మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అన్న ఓ పెద్దాయన మాటలు ఈ కాలానికి సరిగ్గా సరిపోతాయి. ఎందుకంటే కుటుంబ ప్రేమలు తగ్గిపోయాయి, స్వార్థం పెరిగిపోయింది. తమ సుఖం కోసం కన్నవాళ్లు తోబుట్టువుల పట్ల నిర్దయగా వ్యవహరించే వారిని మనం నిత్యం చూస్తూనే ఉంటాం. జీవితాంతం కష్టపడి సంపాదించిన ఆస్తిపాస్తులను కన్నవారికి రాసిచ్చి తర్వాత నిరాదరణకు గురై ఆశ్రమాలలో మగ్గుతున్న తల్లిదండ్రులు ఎందరో ఉన్నారు. ఆస్తి కోసం తోబుట్టువులను రోడ్డున పడేసిన వారి సంగతి సరే సరే. ఇలాంటి రోజుల్లో తమ్ముడి కోసం తన జీవితాన్ని త్యాగం చేసింది ఒక అక్క. 51 ఏళ్ల శీతల్ మోదీ గుజరాత్లోని అంకలేశ్వర్లో ఉంటారు. తన తమ్ముడు అశ్విన్ మోదీ కలిసి జీవిస్తుంది. అశ్విన్ వయసు 48 ఏళ్లు. శరీరం ఎంత ఎదిగినా కూడా అతడు కేవలం 6 నెలల చిన్నపిల్లాడిలా ప్రవర్తిస్తూ ఉంటాడు. అలా చేయడానికి కారణం అతని శరీరం వయసుకు తగినట్లుగా మెదడు ఎదగకపోవడమే అని వైద్యులు తెలిపారు. అంతేకాకుండా పదే పదే అశ్విన్ తన తల మీద కొట్టాలని అడుగుతాడు. అతనే తన తలను గోడకు వేసి కొట్టుకుంటూ ఉంటాడు. అలా ఎందుకు చేస్తాడు అని తెలుసుకోవడానికి శీతల్ చాలా మంది వైద్యులను సంప్రదించారు. ఎంతమంది న్యూరాలజిస్టులను సంప్రదించినా కూడా అతని మెదడులో ఎలాంటి ట్యూమర్ లేదని తేల్చి చెప్పారు. చిన్నపిల్లల మనస్తత్వం కావడంతో అలా చేస్తున్నాడని వైద్యులు తెలిపారు. ఇక అశ్విన్ కోసం శీతల్ తన జీవితాన్నే త్యాగం చేశారు. ఎవరినైనా వివాహం చేసుకుంటే తన తమ్ముని చూసుకోవడం కుదరదేమో, పిల్లలు పుడితే తమ్ముని చూసుకోలేకపోవచ్చనే భయంతో అసలు పెళ్ళే చేసుకోలేదు. ఆమె తన ఉద్యోగాన్ని కూడా మానేసుకోవాల్సి వచ్చింది. శీతల్ తన తల్లిదండ్రుల మరణానికి ముందు బ్యాంకుల్లో క్లర్క్గా పనిచేసేది. కానీ తల్లిదండ్రుల మరణం తర్వాత తమ్ముణ్ణి దగ్గరుండి చూసుకునేందుకు క్లర్క్ ఉద్యోగాన్ని మానేశారు. ఆ తర్వాత ఆవిడ బ్యూటీషియన్ కోర్సు నేర్చుకున్నారు. డబ్బు సంపాదన కోసం అలా ఇంట్లలో బ్యూటీ పార్లర్ రన్ చేస్తున్నారు. అశ్విన్ నిద్ర లేచిన దగ్గర నుంచి తిరిగి నిద్రపోయే వరకు ప్రతి పని ఆమె చేసి పెట్టాలి. పొద్దున్నే నిద్ర లేపడంతో కాలకృత్యాలు తీర్చడం, షేవింగ్ చేయడం కూడా శీతలే చేస్తారు. అలాగే కాస్త గట్టిగా ఉన్న పదార్థాలను కూడా అశ్విన్ నమలలేడు. ఏదైనా గట్టిగా ఉంటే శీతల్ నమిలి అశ్విన్కి పెడతారు. ఇలా ప్రతి విషయంలోనూ శీతల్ తన తమ్ముణ్ణి కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. అయితే శీతల్ ఆరోగ్యం కూడా అంతగా బాగాలేదు. విటమిన్ B12, calcium వంటి లోపాలు ఆమెను పీడిస్తున్నాయి. ఆమెకు విశ్రాంతి అవసరం. కానీ తమ్ముడి బాగోగులు ఎవరు చూసుకుంటారు, డబ్బు ఎలా వస్తుంది అని శీతల్ తన పార్లర్ని కంటిన్యూ చేస్తున్నారు. తమ్ముడికి అమ్మగా మారిన అక్క నిజంగానే గ్రేట్, ఎంతో మందికి స్ఫూర్తి.